కుప్పం అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్. బుధవారం చిత్తూరు జిల్లా కుప్పం వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి భరత్ వైసీపీ శ్రేణులతో పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. నామినేషన్ కార్యక్రమంలోని ప్రసంగించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పంలోని చంద్రబాబును ఓడించడం ఖాయం. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడనే భయంతో అన్ని చోట్ల నా గురించి మాట్లాడుతున్నారు. గత 35 ఏళ్లుగా కుప్పం ప్రజలను చంద్రబాబు మోసం చేస్తున్నారు. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో చంద్రబాబుకు తీవ్ర అవమానం జరగబోతోందని, భరత్ తప్పక కుప్పం నుండి గెలుస్తాడనే నమ్మకం తనకు ఉందని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ర్యాలీ అనంతరం కుప్పం అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి భరత్ కుటుంబ సభ్యులతో కలిసి నామినేషన్ పత్రాలను కుప్పం రిటర్నింగ్ అధికారి కుప్పం ఆర్డీఓ శ్రీనివాసులకు సమర్పించారు.
మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారికి, ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం. ఈరోజు మన జిల్లా పెద్ద శాంతిపురం నాయకులకు, సుధీర్ గారికి, కౌన్సిలర్లకు, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్.
విజయయాత్రగా కనపడతా ఉంది. వేలాది మంది ఈ కార్యక్రమానికి విచ్చేసి మొన్న చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, ఆయనకు అర్థమయ్యే విధంగా మీరు జవాబు చెప్పాలా. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో చంద్రబాబుకు తిరుగులేని అవమానంతో కుంగిపోయే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు భరత్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు మంత్రిగా. తప్పనిసరిగా ఈ యాత్ర చూసిన తర్వాత నాకు 100కి 100% భరత్ గెలుస్తాడు శాసనసభ్యుడిగా అని నమ్మకం ఉంది. అదేవిధంగా మన రెడ్డప్ప గారికి కూడా మంచి మెజారిటీ ఈ కుప్పంలో వస్తాదని కూడా నాకు నమ్మకంగా ఉంది. మన పార్లమెంట్ అభ్యర్థి రెడ్డప్ప గారికి మీకంతా కూడా తెలుసు, ఎక్కడ చూసినా జిల్లాకు వస్తే తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, ఈ జిల్లాలకు వస్తే నా పేరు చెప్పి చాలా ద్వేషపూరితంగా మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మీరంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. అతను మోసపూరిత అబద్ధాల హామీలు ఎవరు కూడా నమ్మద్దండి. ఇప్పటికే 35 సంవత్సరాలు ఈ కుప్పం ప్రజలను మోసం చేశాడు. ఇంకా మనం మోసపోతే మనం దేవుడు కూడా క్షమించడు. కాబట్టి అందరూ కూడా ఏకదాటిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా అందరూ కూడా భరత్ గారికి, రెడ్డప్ప గారికి మద్దతు ఇచ్చి 13వ తేదీ రేపు నెల జరిగే ఎన్నికల్లో అఖండ విజయాన్ని ప్రసాదించాలని చెప్పి పేరు పేరున మీ అందరికీ నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కుప్పంలో నామినేషన్ వేయడానికి వచ్చినటువంటి ఈ అశేష జనవాహిని అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కరించుకుంటూ తండ్రి సమానులు పూజ్యులు రామచంద్ర అన్న గారికి మనందరి తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను ఒకే ఒక విషయం అడుగుతా, చంద్రబాబు ఓడించడానికి మీరు సిద్ధమేనా? వినిపించడం లేదు. చంకారాన్ని కంటే ఫేస్ టైంలో మనం చంద్రబాబు ఇదే నేను చెప్తా ఉన్నా. చంద్రబాబు రామచంద్ర నామినేషన్ కొంతమంది తెలుగుదేశంలో పక్కన నామినేషన్ అయిపోతాం చేసుకుంటూ మంత్రి
నలుగురే కనిపించాల ఫోటోలు ప్లీజ్.
చాలు చాలు, నలుగురే కనిపించాలి.
రండి.